తమిళనాడులోని ప్రసిద్ధ శైవ క్షేత్రం అరుణాచలం. దీన్నే tiruvannamalai అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఉన్న కొండని సాక్షాత్తు శివలింగంగా భక్తులు భావిస్తారు. మరి మీరు కూడా అరుణాచలం వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే తెలంగాణ టూరిజం భాగ్యనగరం నుంచి అరుణాచలానికి ఒక ప్రత్యేక టూర్ ప్యాకేజ్ ప్రకటించింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. Telangana tourism Hyderabad to Arunachalam పేరుతో టూర్ ప్యాకేజ్ ఆపరేట్ చేస్తుంది. ఈ టూర్ ప్యాకేజ్ మొత్తం నాలుగు రోజులు సాగుతుంది. ఈ టూర్లో అరుణాచలేశ్వర ఆలయంతో పాటు వేలూరు గోల్డెన్ టెంపుల్, కాణిపాకం కూడా కవర్ అవుతాయి. రోడ్డు మార్గం ద్వారా ఈ టూర్ ఉంటుంది. నెలలో ఒక్కసారి మాత్రమే ఈ ప్యాకేజ్ ఉంటుంది. ప్రయాణం ఎలా ఉంటుందంటే, మొదటి రోజు సాయంత్రం ఆరున్నర గంటలకు హైదరాబాదులోని బషీర్బాగ్ నుంచి బస్సు జర్నీ స్టార్ట్ అవుతుంది. ఆ రాత్రి మొత్తం ప్రయాణం ఉంటుంది. రెండవ రోజు ఉదయం ఆరు గంటలకు కాణిపాకం చేరుకుంటారు. అక్కడ ఫ్రెషప్ అయ్యి ఉదయం తొమ్మిది గంటల లోపు దర్శనం పూర్తి చేసుకుంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి tiruvannamalai కి బయలుదేరతారు. మధ్యాహ్నం ఒంటి గంటకు అరుణాచలం చేరుకుంటారు. అక్కడ టీటీడీసీ ఆలయం హోటల్లో చెక్ ఇన్ అవుతారు. లంచ్ తర్వాత అరుణాచలేశ్వర స్వామి దర్శనం ఉంటుంది. ఆ రాత్రికి అరుణాచలంలోనే బస చేస్తారు. మూడో రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత హోటల్ నుంచి చెక్అవుట్ అయి స్టార్ట్ అవుతారు. మధ్యాహ్నానికి వేలూరు చేరుకుంటారు. లంచ్ తర్వాత శ్రీపురం గోల్డెన్ టెంపుల్ని దర్శించుకుంటారు. దర్శనం అనంతరం రిటర్న్ జర్నీ స్టార్ట్ అవుతుంది. నాలుగో రోజు ఉదయం హైదరాబాదుకు చేరుకోవడంతో ఈ టూర్ పూర్తవుతుంది. టూర్ ధర వివరాలు. తెలంగాణ టూరిజం ప్రకటించిన అరుణాచలం టూర్ ప్యాకేజ్ ఏసీ బస్సులో జర్నీ ఉంటుంది. ఈ టూర్లో పెద్దలకు ఎనిమిది వేల రూపాయలు, పిల్లలకు ఆరు వేల నాలుగు వందలుగా టిక్కెట్ ధరలు నిర్ణయించారు. టూర్ ప్యాకేజీల్లో bus journey, hotel accommodation cover అవుతాయి. ఇక ఆలయాల్లో దర్శనం టికెట్లు, భోజన ఏర్పాట్లు పర్యాటకులే సొంతంగా ఖర్చు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ టూర్ మార్చి పదకొండవ తేదీన అందుబాటులో ఉంది. మీకు మరిన్ని వివరాలకు తెలంగాణ టూరిజం వెబ్సైట్లో సంప్రదించవచ్చు. తెలంగాణ టూరిజం వెబ్సైట్ లింక్ కూడా ఈ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం, పరిశీలించండి.